నెల్లూరు రాజకీయం మరోసారి అట్టుడికిపోతోంది. మొత్తం ఏపీ పాలిటిక్స్ ని షేక్ చేస్తోంది. హత్య కేసులో దోషిగా తేలి జైలు శిక్ష అనుభవిస్తున్న Rowdy Sheeter Srikanth పేరోల్ వ్యవహారం ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది. అంతేకాదు, సాయం చేసిన పలువురు ఉన్నతాధికారులు, అధికార పార్టీ శాసనసభ్యులకు తాజా పరిణామం పెనుగండంగా మారిందట. శ్రీకాంత్కు పెరోల్ కోసం చక్రం తిప్పిన ఆమె ప్రియురాలు అరుణ కాల్ లిస్ట్ చూస్తే ఆశ్చర్యకర విషయాలు వెలుగు చూశాయట. ఇంతకీ అరుణతో రాయబారాలు నడిపిందెవరు? పేరోల్కు రికమెండ్ చేసిందెవరు? Watch the story.
Rowdy sheeter శ్రీకాంత్కు పెరోల్ వ్యవహారం నెల్లూరు జిల్లాలోని ముగ్గురు ప్రజాప్రతినిధులను ఇరుకున పెట్టిందట. హత్య కేసుల్లో ముద్దాయిగా నెల్లూరు జిల్లా సెంట్రల్ జైల్లో ఉన్న Rowdy Sheeter Srikanth కి హోంశాఖ పెరోల్కి అనుమతి ఇచ్చింది. ఇందులో శ్రీకాంత్ ప్రియురాలు అరుణ చక్రం తిప్పిందట. ఆమె కనుసన్నల్లోనే ఉన్నతాధికారులు పనిచేశారని, ఎస్పీలు వద్దన్నా జైలు సూపరింటెండెంట్ అనుమతి ఇవ్వకపోయినా పెరోల్ మంజూరు కావటం ప్రస్తుతం రాష్ట్రంలో సంచలనంగా మారింది. గత ప్రభుత్వంలో శ్రీకాంత్ ఒకసారి పెరోల్ అనుమతి పెట్టుకున్నారు. అందుకు అప్పటి ఓ ప్రజాప్రతినిధి పూర్తి సహాయ సహకారాలు అందించారు. కానీ అది సాధ్యపడలేదట. తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఓ ముగ్గురు ఎమ్మెల్యేలు శ్రీకాంత్కు అండదండలు అందించారని, వారి సిఫారసు కారణంగానే పెరోల్ వచ్చిందన్న ప్రచారం జరుగుతోంది. ముగ్గురు ఎమ్మెల్యేలతో పాటు ఓ మంత్రి హ్యాండ్ కూడా ఉందనే వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. పెరోల్ కోసం అరుణ చేసిన రాయబారాల కాల్ లిస్టులో రాష్ట్ర ప్రభుత్వ ప్రముఖుల పేర్లు ఉన్నాయట. శ్రీకాంత్కు పెరోల్ రావటం, అందుకు అతని ప్రియురాలు నిడిగుండ అరుణ సచివాలయంలో కూర్చుని చక్రం తిప్పారనే ప్రచారం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై సీఎంఓ దృష్టి పెట్టింది. ఈ వ్యవహారంపై పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలంటూ హోంశాఖకు ఆదేశాలు జారీ చేసింది. శ్రీకాంత్ పెరోల్కు రికమెండ్ చేసిన నాయకులకు ఇప్పటికే టీడీపీ అధినేత సీరియస్ వార్నింగ్ ఇచ్చారట. ఇందులో హోంశాఖ ప్రధాన అధికారులతో పాటు కొందరు ఉన్నతాధికారులు ఉన్నట్లు సమాచారం. గడిచిన 10 ఏళ్లుగా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఖైదీగా ఉన్న శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంలో అన్నీ తానై వ్యవహరించిన అతని ప్రియురాలు విడిగుంట అరుణతో అనుబంధం కలిగిన అధికారులు, నేతలపై ఏపీ ఇంటెలిజెన్స్ దృష్టి సారించిందట. నివేదిక అందజేయాలని ప్రభుత్వం ఆదేశించిందట. ఇంటెలిజెన్స్ సీఎంఓకి ఇచ్చిన నివేదికలో ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగు చూస్తున్నాయట. ఏపీకి చెందిన ఉన్నతాధికారికి ఏకంగా నిడిగుంట అరుణ మొబైల్ నుంచి 30 కాల్స్ వెళ్లినట్టు సమాచారం. ఇక నెల్లూరు జిల్లాకు చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలతో అరుణ నడిపిన రాయబారాల జాబితా, ఫోన్ లిస్ట్, కాల్ జాబితా ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రికి చేరిందట. దీంతో అరుణపై కరుణ చూపిన అధికారులు, నాయకులకు కష్టాలు తప్పవన్న ప్రచారం జోరందుకుంది. అధికారులతో పాటు పలువురు నాయకులకు ఉద్వాసన గండం తప్పదనే వార్తలు జోరందుకున్నాయి.